Welcome to jai5 news. Atreyapuram మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. వాడపల్లి దేవస్థానం ప్రతిష్టను కించపరిచేలా, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా అసత్య ప్రచారాలు చేయటం తగదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఆలయ లెక్కలు, సంక్రాంతి ఉత్సవాల ఖర్చులు పూర్తిగా పారదర్శకంగా ఉన్నాయని, గత 18 నెలలుగా ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని చూసి మాట్లాడాలని సూచించారు. ఆలయ గౌరవం, ప్రజాభిమానాన్ని కాపాడుకోవటమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు.
తప్పట్లుంటే చెప్పండి, వాటిని చక్కదిద్దే బాధ్యత అందరం తీసుకుందాం. ఇది ఒక మనకి ఇచ్చిన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చిన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మనం ఎంత ఎత్తుకు తీసుకెళ్ళాలో అంత ఎత్తుకు తీసుకెళ్దాం. ఇవాళ భవిష్యత్తు ఎవరు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, కానీ ఉన్నంతలో న్యాయం చేయాలి. మీ బాధ్యత మీరు వహించండి, మా బాధ్యత మేము వహిస్తాం. కలిసి అవసరమైతే రండి, మీరు కూడా రండి, మీకు కూడా గౌరవం సహకరించి అందరూ కలిసి దేవాలయం సూచనలు ఇవ్వండి. మీరు కూడా చెప్పండి, లోటుపాట్లు ఉంటే చెప్పండి, సూచనలు ఇవ్వండి, కలిసి పనిచేద్దాం. అంతే తప్ప చిన్న చిన్న వాటి మీద వ్యవహారం చేయొద్దు. ఉంటాయి వ్యవస్థలో లోపాలు ఉండవని, తప్పులు జరగవని అన్ను. అవి పట్టుకుని మాత్రం మీరు దాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి అని మేము రిక్వెస్ట్. ఎందుకు తట్టుకోలేకపోతున్నారా మీరు? వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, కోనసీమ తిరుమల అభివృద్ధి జరగటం మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మీరు అంత కష్టపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక రూమ్ లేదంటారు. మరి 5 ఏళ్ళు మీరు ఏం చేశారు? గుడ్డి గుర్రం పళ్ళు తోమేరా? 5 ఏళ్ళు మీరు గుడ్డి గుర్రం పళ్ళు తోవేరా? మరి మాకు ఆ రూములు కట్టాలని తెలియదా మీకు? ఇవాళ మేము వచ్చాం, 54 రూములు పెట్టాం, 4 డార్మిటరీలు పెట్టాం, 12 కోట్లు శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది. ఇంకా టెండర్ కన్ఫర్మ్ చేసి అగ్రిమెంట్ చేయాలి. మంత్రి గారిని కూడా నిన్నే నేను ఫోన్ చేసి ఆనం రామనాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను. 23, 24 విజయవాడ వస్తాను, వచ్చాడు మంత్ ఎండ్ లోపల వస్తానన్నారు ఆయన. శంకుస్థాపన చేయించి ఆ రూములు మొదలు పెడతాం. ఇవాళ ఒక్క రూమ్ కూడా లేదు. ఎమ్మెల్యే వస్తే కూర్చోవాలన్నా, మంత్రి వస్తే కూర్చోవాలన్నా, ఒక ఆఫీసర్ వస్తే కూర్చోవాలన్నా డీసీ రూములో తప్పితే టాయిలెట్ కూడా లేదు. మేము శుభ్రమైన టాయిలెట్ కూడా లేదు ఇక్కడ వెళ్ళడానికి. కనీసం కాస్త వెంకటేశ్వర స్వామి మీకు బుద్ధి జ్ఞానం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని నేను ప్రసాదిస్తూ ఉన్నాను. కాస్త బుద్ధి జ్ఞానంతో వ్యవహరించండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి నీకు ఏ ఎక్కడ తప్పు జరిగినా రెడీ, I'm ready. ఇక్కడ అంతా ఎప్పుడైనా సరే మీరు డైరెక్ట్గా రండి, అవసరం కూర్చోండి, ఇక్కడే ఆఫీసులో కూర్చోండి, మీరు చెప్పండి ఏం లోటుపాట్లు జరిగా చెప్పండి, మీకు ఏం కావాలో అడగండి, మీకు అన్నీ చూపిస్తారు, చెప్తారు. అంతేగా లేనిపోని తప్పుడు ఆరోపణలు, టెంపుల్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు దయచేసి మాట్లాడొద్దు. అది భావ్యం కాదు, అది సంస్కారం కాదు. ఏదైనా ఒక స్థాయి ఉంటుంది, దిగజారొద్దు. చేశారు ఎన్డీఏ కూటమి నేతలు దోపిడీ చేసేస్తున్నారు, దోపిడీ చేసేస్తున్నారు. ఏ ఎన్డీఏ కూటమి దోపిడీ చేసేస్తున్నారండి చెప్పండి మీరు? ఇప్పుడు ఏనాడైనా నేను మాట్లాడాను, గత దేవాలయం పరిపాలన ఏ విధంగా జరిగింది ఎవరికీ తెలియదా? ఎవరొస్తే తలుపులు తీసేవారు? చైర్మన్ పేరుని ఎవరు కూర్చొని ఇక్కడ పెత్తనాలు చేసేవారు? ఏం జరిగింది అప్పుడు? మీ ఇష్టానుసారంగా ఆనాడు ఎన్ని జరగలేదు ఇక్కడ. దేవాలయం అన్నప్పుడు దేవాలయంలో లోటుపాట్లు ఉన్నా ఎవరో ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యత అయితే ఉన్న వ్యక్తులు వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారని మాట్లాడుకున్నాం తప్ప ఇలాగా బురద జల్లుదాం వ్యక్తిగతంగా ఏదో ఇలా చంద్రబాబు నాయుడు గారినో లేదా బండారు సత్యానందరావు గారినో మాట్లాడేసి నిందేసేసి అవినీతి లేదా అలాగా ఇలాగా మాట్లాడేస్తే దేవస్థానంలో తప్పు జరిగితే సరిదిద్దుతాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు కేసులు ఎందుకు పెట్టారు? మీరు ప్రజలు వెళ్తున్నాయి, ప్రజలు తప్పుడు సంకేతాలు వెళ్తున్నప్పుడు దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది. ఆ ఉత్సవాలను మీరు మాట్లాడారంటే ఇంకంతకన్నా అందరూ మెచ్చుకుంటున్నారు. చిన్న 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 లోటుపాటు సహజం. ఎమ్మెల్యే ఫోటో ఉన్నప్పుడు నా కొడుకు ఫోటో ఉంటుంది, పట్టుకుంటే పట్టుకుంటారు, దాన్ని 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 విమర్శించండి. ఒక నాయకుడి ఫోటో మర్చిపోవచ్చు, వేయచ్చు, వేయకపోవచ్చు, చిన్నది వేయచ్చు, పెద్దది వేయచ్చు. అవి ఏమైనా ఉంటే మేము సర్దుకుంటాం, అవసరమైతే సరి చేసుకుంటాం. ఏమిటి మీకు బాధ? మీ బాధ ఏంటి? కార్యక్రమం ఎలా జరిగింది? 90% సక్సెస్ మాట, 1 or 2% ఏమైనా లోపాలు ఉంటే భూతద్దంలో వేసి వెతికి దానినే మీరు తప్పుపట్టి ఏదో జరిగిపోయిందని అంటే అదేమన్నా కరెక్టా? అదొక సీనియర్గా అనుభవం ఉన్న వాళ్ళు చేసే పని, ఒక బ్రాడ్ అవుట్లుక్ లేదా? అది ఖండిస్తూ ఉన్నాం. దయచేసి మీ వాడపల్లి దేవస్థానానికి సంబంధించి తప్పుడు.